అన్న కనిపిస్తున్న అన్న పేరు రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అన్న.
1,00,000 కోట్లు పెట్టి కట్టిన కాళేశ్వరం మూడేళ్ల కూలేశ్వరం అయి కూలిపోయింది.
అన్న ఏమన్నాడు అంటే రేవంత్ అన్న కాళేశ్వరం కూలేశ్వరం అన్నాడు అన్న. మరి అదే కాళేశ్వరం కూలేశ్వరం అయితే మరి మల్లన్న సాగర్ నీళ్ళు ఎక్కడి అన్న? కాళేశ్వరం కాదా? ఆ నీళ్ళు తెచ్చుకొచ్చి అంట అన్న ఇక్కడ గండిపేట నింపి అల్లకేంచట ఇటు మూసి నదిలో వేస్తాడంట అన్న. ఇది మొత్తం చేయడానికట అన్న 7,000 కోట్లు అవుతుందట అన్న. అన్న 7,000 కోట్లు అయితే మరి ఫస్ట్ లో మొదట్లో ఎంత ఉండే అన్న? 1,100 కోట్లు ఉండే. మల్లన్న సాగర్ అనేది ఇట్లుంటది అన్న, ఇక గండిపేట చెరువు అనేది ఇట్లుంటది అన్న. ఈయన స్టార్ట్ చేసేది ఇలా ముహూర్తం చేసింది ఇట్లుంటది. ఈయన కిందికి నీళ్ళు రావాలంటే కాలువలు తవ్వుతే అయిపోతుంది కదా నీళ్ళు రానికి, దానికి 7,000 కోట్లు ఎందుకన్నా? మరి 2 సంవత్సరాల కింద 1,000 కోట్లు ఉండే, 2 సంవత్సరాలలో 7,000 కోట్లు అవుతుంది అన్న. ఇక ఈ లెక్క నువ్వు చెప్పినట్టు చెప్తే మరి కేసీఆర్ గారేమో 1,00,000 కోట్లలో కాళేశ్వరం కట్టిండు కదా. ఇక నీ ప్రకారం చెప్తాను 10 లక్షల కోట్లు కావాలి. ఎందుకో తెలుసా అన్న? మనదేమో సముద్ర మట్టానికేమో గోదావరి ఏమో ఇట్లా కిందికేసి పోతుంది, మనదేమో మీద ఉన్నది. ఇవి ఇంకా ఎత్తిపోసుడే, ఎత్తిపోస్తే కాస్ట్ ఎక్కువ కావాలి కదా. ఇక నీ లెక్కన మరి రేవంత్ అన్న ఎంత కావాలి పైసలు? ఇప్పుడైనా నీతిగా నిజాయితీగా రాజకీయం చేసుకోండి అన్న. కాళేశ్వరం కూలిపోయింది అంటే కదా అన్న, మరి గోదావరి నీళ్ళు ఏనంగా తీసుకొచ్చి పోస్తా అంటున్నావు ఇవాళ. గోదావరి నీళ్ళు తీసుకొచ్చి హైదరాబాద్కి ఇస్తా అంటున్నావు, మరి తాగునీరు ఇస్తా అంటున్నావు, అన్ని చేస్తా అంటున్నావు కదా. ఏనంగలు వస్తున్నాయి నీళ్ళు? దీనికి దమ్ము ధైర్యం ఉంటే కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు ఆన్సర్ చేస్తారని కోరుకుంటూ జై హింద్, జై భారత్, జై తెలంగాణ.